TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారందరికీ కూడా మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. సప్తమ గురుడు మిమ్మల్ని అనుగ్రహించడం అనేటటువంటివి జరుగుతాయి. మీరే కోరి ప్రేమ వ్యవహారాల్లోకి దూరడం అనేటటువంటివి చేసుకుంటారు. మరి ఇరవై రోజుల క్రితమే పరిచయమైనటువంటి వాళ్ళతో కూడా మీరు టూర్లు, కార్యక్రమాలకి వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. దీనివల్ల జరగబోయేటటువంటి పరిహారం కానీ నష్టం కానీ పెద్దలు చెప్పినప్పటికీ కూడా మీరు వినకుండా, మా స్నేహితులకి ఎలా జరిగిందండి, మా స్నేహితులు ఎలా చేశారండి అని పెద్దలకి మీరు గురువులకు చెప్పడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక సీక్రెట్ అనేటటువంటిది మెయింటైన్ చేస్తారు వృశ్చిక రాశి వారు. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీరు చక్కటి ఆదాయం మీకు కలుగుతుంది. ధన సంపాదన బాగా చేస్తారు. ఖర్చు కూడా అంతే ఇదిగా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. మరి ఈ వారంలో రహస్యంగా మీరు మీ ప్రియుడితో కలిసి మీరు విహార యాత్రలకు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి బాధ్యతలు, మరి మీ పిల్లల చదువులు, ఈ విషయాలన్నీ కూడా మీరు చూసుకోవాల్సినటువంటి బాధ్యతని కాస్త ఈ యొక్క వారం విస్మరించడము అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ట్యూషన్లు, ఈ మ్యూజిక్ క్లాసులకి వీళ్ళకి తీసుకెళ్ళడం, జిమ్ములకి వెళ్ళడం, వీటితోనే మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. మీ పిల్లల బ్యాక్లాగ్స్ చదువులో వెనకబడతారు. ఇవి మీరు మీ శ్రద్ధ లేకపోవడం వల్ల వాళ్ళు హాస్టల్స్లో మేము పెట్టేసాంలే, వీళ్ళు చదివేస్తారులే అని మీరు అనుకుంటారు. కానీ అలా కాకుండా వీళ్ళు మరి వేరే వేరేగా ప్రవర్తించడం, వేరే వేరేగా ఉండడం అనేటటువంటిది మీకు ఆలస్యంగా మీకు తెలియడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి తులా ఈ యొక్క వృశ్చిక రాశి వారు మరి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పోస్టుల కోసం ప్రయత్నించడం, వాళ్ళకు పోస్టులు రావడం. అలాగే ఈ యొక్క రాశి వారికి, వృశ్చిక రాశి వారికి అనేకమైనటువంటి మంది జనం, అనే ఫీల్డ్స్లో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా వీళ్ళకి సపోర్ట్ రావడం అనేటటువంటివి జరుగుతాయి. అనేకమైనటువంటి వివాదాలలోకి ఈ యొక్క వృశ్చిక రాశి వారి వారం ఇరుక్కోవడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే కాయగూరల వ్యాపారము, తర్వాత పిండి మిల్లులు పిండి మిల్లులు మరి దా గిర్నీలు, ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో మీరు ఎస్టాబ్లిష్ చేశారు అనేటటువంటి ఉద్దేశంతో మీ పైన స్టార్ట్ అయినటువంటి చిన్ని చిన్ని గొడవలు పెద్దవిగా మారడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి అర్ధాష్టమ శని, పంచమ రాహు జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము గురువారం నాడు మనం దానం చేసుకోవాలి. శనివారం నాడు చక్కగా మినుముల్ని దానం చేయడం, అలాగే గురువుకి శనగలను దానం చేయడం, ఇలాంటి ప్రక్రియలతో మనము రాహుకి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, అష్టోత్తరాలు చేసుకోవడం, లలితా సహస్రాలు చదువుకోవడం, ఇలా మీరు ఏదో రకంగా మీరు అమ్మవారిని ప్లీజ్ చేసుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఫలితాలు కలుగుతాయి. శుభమస్తు.